క్షత్రియ కమ్యూనిటీలో వివాహ సంబంధాలకు కేర్ ఆఫ్ అడ్రెస్ గా సాయి క్షత్రియ మ్యారేజ్ బ్యూరో. దేశ విదేశాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో సంబంధాలు కుదురుస్తున్న సంస్థ పెళ్లి కాని ప్రసాద్లకు గుడ్ న్యూస్.
పెళ్ళంటే నూరేళ్ల పంట. పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలంటారు. వివాహ బంధం పటిష్టంగా ఉండాలంటే సంబంధాలు చూసేటప్పుడు కూడా అంతే జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా పదమూడేళ్లుగా సాయి క్షత్రియ మ్యారేజ్ బ్యూరో ఖచ్చితమైన సంబంధాలను కలుపుతూ ఎన్నో కుటుంబాలను ఒకటి చేసింది. విదేశాలతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో తమదైన ముద్ర వేసుకుంటూ ఎన్నో జంటలను కలుపుతున్న సాయి క్షత్రియ మ్యారేజ్ బ్యూరో సక్సెస్ పై ఓ రిపోర్ట్.
ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అనేది ఒకప్పటి సామెత. చేతిలో ధనముంటే ఇల్లు కట్టడం ఈజీయే, కానీ మంచి సంబంధం కుదిర్చి పెళ్లి చేయాలంటే తాతలు దిగిరావాల్సిందే. ఒకప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు క్షుణ్ణంగా తెలుసుకుంటేనే గాని వియ్యమొందేవారు కాదు. ఇప్పుడు ఆ సాంప్రదాయం లేదు. ట్రెండ్ మారింది. మారుతున్న కాలానికి అనుగుణంగా మంచి సంబంధాలు చూస్తూ సీతమ్మదారులోని సాయి క్షత్రియ మ్యారేజ్ బ్యూరో క్షత్రియ కుటుంబాల మనసు దోచుకుంటోంది. పెళ్లి సంబంధాలకు మధ్యవర్తిగా ఉంటూ నవదంపతులను కలిపే ఆ పని ఎంతో పవిత్రమైందిగా ఈ మ్యారేజ్ బ్యూరో భావిస్తుంది. ఏదైనా పెళ్లి కుదర్చాలంటే ముందుగా ఈ మ్యారేజ్ బ్యూరో నిర్వాహకులు ఇందుకూరు క్రాంతి, సాయి శ్రీనివాసరాజు దంపతులకు ఆ కుటుంబాల బయోడేటా నచ్చితేనే గాని వీరు రంగంలోకి దిగరు. సరిగ్గా పదమూడేళ్ల క్రితం తెలిసిన వాళ్లకు పెళ్లి చేయటానికి ఆ బాధ్యతను భుజాన వేసుకున్న వీరు క్షత్రియ కుటుంబాల మన్ననలు పొందడంతో ఈ మ్యారేజ్ బ్యూరో పురుడు పోసుకుంది. ప్రచారానికి దూరంగా ఉంటూ అమెరికా, ఆస్ట్రేలియాతో పాటు దేశ విదేశాల్లో, తెలుగు రాష్ట్రాల్లో సంబంధాలను కలుపుతూ ఔరా అనిపిస్తుంది. ఈ మ్యారేజ్ బ్యూరో సంబంధం చూసిందంటే ఇక తిరుగులేదు. సంబంధం కుదిరినప్పటి నుండి వివాహ వేడుక జరిగినంత వరకు అన్ని విషయాల్లో కుటుంబ సభ్యుల్లా కలిసిపోతారు. ఎంతో విజయవంతంగా మ్యారేజ్ బ్యూరోను నిర్వహిస్తూ క్షత్రియ కుటుంబాల్లో వివాహ వేడుకలను అంగరంగ వైభవంగా జరిపిస్తున్నారు. విశాఖ, భీమవరం, ఏలూరు, హైదరాబాదుల్లో కూడా మ్యారేజ్ బ్యూరో బ్రాంచ్లు పనిచేస్తున్నాయి. ఇప్పటికే వందలాది వివాహాలను వేడుకగా జరిపించారు. ఆ కుటుంబాలు పిల్లాపాపలతో హాయిగా ఉన్నాయి. పేదంటి వివాహాలకు కూడా సేవా దృక్పథంతో ఎలాంటి ఫీజు లేకుండా సంబంధాలను చూస్తున్నారు. గత పదమూడేళ్లుగా సాయి క్షత్రియ మ్యారేజ్ బ్యూరో ద్వారా ఎన్నో జంటలను కలిపే అదృష్టం తమకు దక్కిందని నిర్వాహకులు ఇందుకూరు క్రాంతి, సాయి శ్రీనివాసరాజులు తెలిపారు. తన సతీమణి నిర్వహణలో ఈ బ్యూరో నడుస్తుందని శ్రీనివాసరాజు అన్నారు. వేలాది మందికి పెళ్లిళ్లు చేయడమే తమ లక్ష్యమని చెప్పారు. వచ్చే ఏడాది నుండి క్షత్రియులకే కాకుండా మిగిలిన సామాజిక వర్గాలకు కూడా సంబంధాలను కలిపేందుకు కూడా సిద్ధమవుతున్నామని పేర్కొన్నారు.
సాయి క్షత్రియ మ్యారేజ్ బ్యూరో మా సంస్థ పేరండి. నా పేరు ఇందుకూరు సాయి శ్రీనివాసరాజు, నన్ను శ్రీను అంటారు. నేను పదమూడు సంవత్సరాల నుంచి ఇది మా మిస్సెస్ నేను మా మిస్సెస్ రన్ చేస్తుంది. నేను దానికి హెల్ప్గా చాలా మ్యాచెస్ చేసాం. చాలా ఇది నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ అయింది. ఇంకా మా అదర్ బ్రాంచ్లు కూడా నాలుగు బ్రాంచులు ఉన్నాయి. వైజాగ్, ఏలూరు, భీమవరం, హైదరాబాద్. అన్ని చోట్ల నాకు నాలుగు నెంబర్లు ఉన్నాయి. ఈ నాలుగు నెంబర్లు మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ చేసినా మా వాళ్ళు అంతా ఎత్తారు. నేను కూడా దానికి ఒకవేళ ఏ ఫోన్ నెంబర్ అయినా మీకు అవ్వకపోయినా మిస్డ్ కాల్నా దాన్ని మేము రిప్లై ఉంటుంది. మీరు ఏం ఇబ్బంది పడదు. అంతా ఎవరి దగ్గర కూడా ముందు ఫీజులు కట్టించుకోవడం కానీ అలాంటివి ఎక్కడ చెయ్యం, మేము చేయలేదు ఇప్పటి వరకుని.
ఓకే
తర్వాత మ్యారేజ్ అయ్యాకనే. అలాగే పూర్ పీపుల్ ఎవరైనా ఉంటే నేను చాలా ఫ్రీగా చేసి పెడతాను. అవసరమైతే వాళ్ళకి డబ్బులు లేకపోతే నేను కూడా వాళ్ళకి తిరిగి ఇచ్చి పెళ్ళిళ్ళు కూడా చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఆ ఇబ్బందులు ఉండవు, పూర్ పీపుల్ ఎవరైనా ఉంటే నన్ను కాంటాక్ట్ డైరెక్ట్ మాట్లాడవచ్చు మీరు. అవసరమైతే మీరు ఎప్పుడైనా వైజాగ్ వచ్చి నన్ను సీతంధారలో కలవచ్చు, ఏదైనా అవసరం అయితే అర్జెంట్ అయితేనే.
ఓకే
లేకపోతే ఫోన్ ద్వారానే నేను ఎప్పుడు అవైలబుల్గా ఉంటాను, ఆన్లైన్లో ఉంటాను.
ఓకే
ఇలాగ ఉండండి. మీరు ఏదైనా ఏ విషయమైనా సరే నేను నేను డైరెక్ట్ మాట్లాడతాను. వేరే క్యాస్ట్లో ఆలోచన కూడా ఉంది, అందరూ చెప్తున్నారు పెట్టమని. అదే ఇంకో నెక్స్ట్ ఇయర్ ఇంకో ఆఫీసు కూడా దాన్ని ఓపెన్ చేయాలని చూస్తున్నాం. అందరూ ఫ్రెండ్స్ అంతా పెట్టమని చెప్తున్నారు. చెప్తు త్వరలో దాన్ని కూడా ప్లాన్ చేస్తాం. ప్రస్తుతం ఇది మేము వెయ్యి పెళ్ళిళ్ళు కంటి కంప్లీట్ చేయాలని కోరిక ఉంది, కంప్లీట్ చేసేస్తాను. ఈ వెయ్యి పెళ్ళిళ్ళు టార్గెట్ అయిపోతే నేను అది కూడా కొంచెం రన్ చేయాలని చూస్తున్నాను.
ఓకే సార్, పెళ్ళంటే నూరేళ్ల పంట, ఒక కుటుంబాన్ని కట్టడం, ఇలాంటి పెళ్ళిళ్ళు అంటే మధ్యవర్తిత్వం వహించి పెళ్ళిళ్ళు జరిపించడం ద్వారా మీకు అంటే ఆ సాటిస్ఫాక్షన్ ఎలా ఉంటుందండి?
నేను పెళ్ళి అవి ముందు ఎవరిని కూడా పెళ్ళి అవ్వటానికే చూసుకున్నాను. ఇప్పుడు దాకా ఎవరినైనా ముందు డబ్బులు అడగటం కానీ అవి చేయలేదు ఎక్కడ కూడా.
ఓకే
ఎవరిని అడిగినా చెప్తారు నా గురించి. నేను ఫస్ట్ పెళ్ళి గురించి ఆలోచించాను, ఎందుకంటే అది భగవంతుడు రాసిన పెళ్ళిళ్ళు మనం చేయటం అనేది చాలా పూర్వజన్మ సుకృతం ఇలాంటి పెళ్ళిళ్ళు చేయటం. అలాగే ఆ పెళ్ళి చెడగొడటం కూడా చాలా మా పాపం అని అంటారు అందరూని. సహజమైన మంచి అటు సైడ్ ఇటు సైడ్ మంచి వాళ్ళు ఉండి పెళ్ళిళ్ళు చేయటం అనేది చాలా మంచి ఇది. నేననే కాదు, ఎవరైనా అలా పెళ్ళిళ్ళు చేయండి, చాలా మంచి జీవితంలో చాలా మంచి ఫలితాలు ఉంటాయి తర్వాత వాళ్ళకి. ఆ దృక్పథంతోనే నేను పదమూడు సంవత్సరాల నుంచి ఏకధాటిగా దీన్ని నిర్వహిస్తున్నాను.
సరే, ఎలా ఉంది సార్ వైజాగ్, హైదరాబాద్, ఏలూరు, భీమవరంలో ఉన్నాయి కదా?
బాగుంటుందండి, చాలా బాగానే ఉంది, బాగా జరుగుతుంది.
ఓకే
అంటే ఈ టైం సరిపోవట్లేదు కానీ చాలా బాగా రన్ చేస్తున్నాను. ఇంకా టైం సరిపోవట్లేదు, లేకపోతే నాకు ఇంకా మంచి ఇంకా ఎక్కువ పెళ్ళిళ్ళు చేద్దును. ఇప్పుడు ఈ సంవత్సరానికి అరవై డెబ్బై చేస్తున్నాను.
ఓకే
అది వంద చేయాలని ఉంది కానీ టైం సరిపోవట్లేదు.
ఓకే అదే ఎలా వస్తుంది సార్ ఇప్పుడు క్షత్రియుల నుంచి కానీ సంబంధాలు చూడటం?
అది ఎవరిని అడిగినా చెప్తారండి నా గురించి.
ఓకే.
వైజాగ్ వాళ్ళు ఎలా చేస్తారు పెళ్ళి ఏంటనేది వాళ్ళు చెప్తారు. నేను చెప్పి కానీ వాళ్ళని అడిగి మీరు చేసిన వాళ్ళని అడిగితేనే మీరు ఎవరైనా నాకు ఎవరైనా ఒక పెళ్లి సంబంధం నాకు ఇచ్చేటప్పుడు నేను చేసిన పెళ్ళిళ్ళని అడిగే నాకు ఇవ్వండి.
క్షత్రియుల కుటుంబాల్లో మీ పిల్లలకు సంబంధం కోసం ఎక్కడెక్కడో అన్వేషిస్తున్నారా? అయితే సీతమ్మదార్లోని సాయి క్షత్రియ మ్యారేజ్ బ్యూరోను సంప్రదించాల్సిందే. ఇందుకూరు క్రాంతి సాయి శ్రీనివాసరాజుల నేతృత్వంలో నూరు శాతం సక్సెస్తో వివాహ సంబంధాలను చూస్తూ కుటుంబాలను ఏకం చేస్తున్నారు.